కొండ ప్రాంతంలో పోడు వ్యవసాయం చేసుకుని తరతరాలుగా బతుకుతున్న మలయాళీ తెగలో ఆడపిల్లలు చదువుకోవడం చాలా విశేషం. లా చేయడం ఇంకా విశేషం. సివిల్ జడ్జ్ కావడం అంటే చరిత్రే. కష్టపడితే ఏదైనా సాధించవచ్చని నిరూపించింది సివిల్ జడ్జిగా అర్హత పొందిన ఇరవై మూడేళ్ల తొలి గిరిజన మహిళ శ్రీపతి. ఎవరామె, ఏంటామె స్టోరీ ఈ వీడియోలో చూద్దాం. తిరువన్నామలైలో నివసించే కలియప్పన్ అనే మలయాళీ రైతుకు తొలి కూతురుగా జన్మించిన శ్రీపతి బాల్యం నుంచే చురుగ్గా ఉండేది. ఈ గిరిజన గ్రామాల్లో చదువు సరిగ్గా లేదు. వీళ్ళ గూడెం నుంచి బస్సు ఎక్కాలంటే పదిహేను కిలోమీటర్లు నడవాలి. అందుకే కుమార్తె చదువు కోసం కలియప్పన్ అక్కడి నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎలగిరి హిల్స్ కు మకాం మార్చాడు. అక్కడే శ్రీపతి ఇంటర్ వరకు చదువుకుంది. ఇప్పుడు చదివి ఏం చేయాలంటూ తోటి తెగవారు తండ్రిని తల్లిని ప్రశ్నించి ఇబ్బంది పెట్టినా వాళ్ళు తమ కుమార్తె చదవాల్సిందేనని ప్రోత్సహించారు. ఇంటర్ అయ్యాక లా చదవాలని నిశ్చయించుకున్న శ్రీపతి ఇంటర్లో మంచి మార్కులు రావడంతో ఐదేళ్ల లా కోర్సులో చేరింది. చదువు సాగుతుండగానే అంబులెన్స్ డ్రైవర్గా పనిచేసే వెంకటరమణతో వివాహం జరిగింది ఆమెకు. చదువు పూర్తయ్యాక సివిల్ జడ్జ్ పోస్ట్ కోసం అప్లై చేసిన ఆమె పరీక్షకు రెండు రోజుల ముందే ప్రసవం జరగడంతో పరీక్ష రాయడం కష్టమని వైద్యులు చెప్పినా తన భర్త వెంకటరమణ ప్రత్యేక ఏర్పాట్లు చేసి తీసుకువెళ్లడంతో ఆమె పరీక్ష రాసింది. ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి గిరిజన విభాగంలో మొదటి మహిళా న్యాయమూర్తిగా ఎంపికై అరుదైన ఘనతను సొంతం చేసుకుంది శ్రీపతి. మా గిరిజనులకు ఎలాంటి చట్టబద్ధమైన హక్కులు ఉన్నాయో మా వాళ్లకు తెలియదు. వారిని చైతన్యవంతం చెయ్యాలి, వారి హక్కులు వారు పొందేలా చేయాలి. అందుకే లా చదవాలని నిశ్చయించుకున్నానంటుంది శ్రీపతి.